మన రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు చేపట్టిన ఈ పథకాలలో భాగంగా నాలుగు పథకాలలో భాగంగా రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకాలను అమలు చేయడం జరిగింది. మీ అందరి ఖాతాలోకి డబ్బు వేయడం జరిగింది. ఇందుకు ఈరోజు ఈ గ్రామంలో దేశరాజపల్లి గ్రామంలో నిర్వహించిన పాలాభిషేకంలో మన రేవంత్ రెడ్డి గారికి, భట్టి విక్రమార్క గారికి, తుమ్మల నాగేశ్వరరావు గారికి, పొన్నం ప్రభాకర్ అన్న గారికి, ప్రణవన్న గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. ఈ పండుగ వాతావరణంలో పాల్గొనడం జరిగింది. కాబట్టి మన కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇక్కడ దేశరాజపల్లి గ్రామంలో మన వ్యవసాయ మార్కెట్ డైరెక్టర్ కృష్ణన్న గారు, ఉప సర్పంచ్ సుభాష్ గారికి, అధ్యక్షులు గ్రామాధ్యక్షులు రమేష్ గారికి, రాజ్ కుమార్ గారికి, విస్తార్ గారికి, దేవేందర్ గారికి మనం అందరం కృతజ్ఞతలు తెలుపుకోవాల్సిన అవసరం ఉంది. రాష్ట్ర ప్రభుత్వం ఇంత అధునాతనమైన కార్యక్రమాలను చేపడుతుంది. రేవంత్ రెడ్డి గారు ఎన్ని ఇబ్బందులు వచ్చినా కూడా మన రైతులకు ఇచ్చిన మాట ప్రకారం ఈ పథకాలను కొనసాగించడంలో ఎంతో కృషి చేస్తున్నారు. రేవంత్ రెడ్డి గారికి మనం రుణపడి ఉండాలని, వచ్చే ఎన్నికల్లో ఎంపీటీసీ సర్పంచ్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని భారీ మెజారిటీతో గెలిపించాలని ఈ గ్రామస్తులను వేడుకుంటున్నా. జై కాంగ్రెస్, జై రేవంత్ అన్న, జై ప్రణవ్ అన్న, జై ప్రభాకర్ అన్న, జై కాంగ్రెస్.